విద్యార్థి టి సి విషయంలో మోసగిస్తున్న మాధురి ప్రైవేట్ పాఠశాల కరస్పాండెంట్పై అధికారులు చర్యలు తీసుకోవాలి అని బాధితుల ఆవేదన. సుండుపల్లి మండల కేంద్రంలో మాధురి ప్రైవేట్ స్కూల్లో చదువుతున్న విద్యార్థి టీసీ కావాలంటే వంద రూపాయల స్టాంపుపై సంతకం పెట్టాలి అని మాధురి స్కూల్ యాజమాన్యం డిమాండ్ చేశారు. విద్యార్థి తల్లిదండ్రులకు పాఠశాల కరస్పాండెంట్ రేపని సుధాకర్ మధ్య భూ సమస్యలు ఉన్నట్లు తెలుస్తుంది. ఇది దృష్టిలో పెట్టుకుని పాఠశాల కరస్పాండెంట్ విద్యార్థి తల్లిదండ్రుల భూమి కొట్టేయాలి అని వంద రూపాయల స్టాంపుపై సంతకం చేస్తేనే టీసీ ఇస్తామన్న సంఘటన అన్నమయ్య జిల్లా టీ సుండుపల్లి మండల కేంద్రంలో మాధురి ప్రైవేట్ పాఠశాలలో ఘటన చోటు చేసుకుంది. అన్నమయ్య జిల్లా టీ సుండుపల్లి మండల కేంద్రంలో ఉన్న మాధురి ప్రైవేట్ పాఠశాలలో విద్యార్థి రేపన విజయ్ కుమార్ విద్యాబోధన అభ్యసిస్తున్నాడు. అయితే మాధురి ప్రైవేట్ పాఠశాలలో పదవ తరగతి అనుమతులు కూడా పొందలేదన్న అనుమానాలు ప్రజల్లో వ్యక్తమవుతున్నాయి. పదవ తరగతి విద్యార్థులకు టీసీ ఇవ్వాలంటే అన్నమయ్య జిల్లా రాయచోటిలో ఓ ప్రైవేట్ పాఠశాల నుండి టీసీ ఇప్పిస్తున్నట్లు ఆరోపణలు లేకపోలేదు. విద్యార్థి రేపన్న విజయ్ కుమార్ అవ్వ రేపన్న లక్ష్మీ ప్రసన్న మాధురి పాఠశాల మోసగిస్తున్న తీరుపై ఉన్నతాధికారుల చర్యలు తీసుకోవాలి అని, తమకు న్యాయం చేయాలి అని ఆవేదన వ్యక్తం చేశారు.
పేరు లక్ష్మీ ప్రసన్న, రేపన లక్ష్మీ ప్రసన్న. నేను టీసీ కోసం వస్తే దొంగ అగ్రిమెంట్ల మీద సంతకాలు పెట్టించుకొని నీకు అగ్రిమెంట్ కావాలన్నా నా టీసీ కావాలన్నా అని అడుగుతున్నారు సార్. నాకు నా బిడ్డకు టీసీ ఇవ్వలేదు, మాదిరి స్కూల్ యాజమాన్యము ఇట్లా చేస్తున్నారు. నాకు ఎవరు ఎవరు చేస్తారో న్యాయం నాకు తెలియదు సార్. నేను దిక్కులేని దాన్ని, నాకు ఏ దిక్కు లేదు. ఎనుమును పట్టుకొని బిడ్డను సాక్కుంటాను నేను. నాకు టీసీ ఇమ్మంటే ఇవ్వలేదు సార్. అగ్రిమెంట్ ఉంటే ఇస్తామంటున్నారు, లేదంటే లేదు.
ఎవరు?
లోపల
ఏం చెప్పారు లోపల?
నీకు అగ్రిమెంట్ కావాలన్నా టీసీ కావాలన్నా అన్నారు.
ఆ.
అగ్రిమెంట్ అయితే టీసీ లేదంటున్నారు.
వాళ్ళు టీసీలు అడిగితే సంతకాలు పెట్టించుకున్నారు స్టాంప్
ఉమ్.
అది సార్
పేపర్ల మీద. దొంగ నా కొడుకులు. మీరు రేపన సుధాకర్ గారికి క- మీరు ఫిర్యాదు చేయలేదా?
చేయలేదు సార్ నేను. మాకు అతనికి చాలా పాత గొడవలు ఉన్నాయి. నేను మాట్లాడిన అతనితో భూముల గురించి, మా అమ్మ వాళ్ళ ఇల్లు గురించి చాలా పంచాయతీలు ఉన్నాయి.
ఆ.
దానికి అతనికి నాకు మాటలు లేదు. అందుకే ఈరోజు స్కూల్ నా బిడ్డకు స్కూల్ సెలవు పెట్టి టీసీ ఇప్పించుకోమని చెప్పినా నేను. అందుకు బిడ్డ తిరుగుతానే కూడా నన్ను మెల్లిగా రమ్మని లోపలికి అగ్రిమెంట్ లోపల క్లర్క్
మీ దగ్గర సంతకాలు పెట్టించుకునేది ఎవరు?
ఆయన పేరుమా?
సీను సారు
ఉమ్.
పెట్టించుకోమంటే పెట్టించుకున్నా అంటున్నాడు. మీరు మీరు మాట్లాడు,
మీరేమైనా ఫీజులు ఏమైనా పెండింగ్ ఉన్నాయా?
ఫీజులు లేదు నా బిడ్డకు, ఆహా ఫ్రీగానే చెప్పాలి నా బిడ్డకు అని మా అమ్మ ఒప్పుకోలే.
ఆ.
మా అమ్మ మాట మీద చదివించినారు.
మీ పేరుమా?
రేపన లక్ష్మీ ప్రసన్న.